చెప్పు, నేను ఎట్లా బలాత్కారం చేసిండు? ఆ? చెప్పు, ఏ ఏ సమయంలో ఏ విధంగా? I mean
evening టైమ్స్‌లో మేడం ఎక్కువగా.
ఈవినింగ్ టైము పగల రాత్రిని కాదమ్మా, అది అంటే ఎట్లా నీ దగ్గరికి రావడం జరిగింది? ఆయన వాళ్ళ భార్య, నీకు భార్య ఉందా?
ఆ, ఉన్నారు మేడం.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు అంటే వారు వేరే వేరే చోట చదువుకుంటున్నారు, హాస్టల్లో చదువుకుంటున్నారు.
సరే, మీ మీ భార్య మీరు ఒకటే దగ్గర ఉంటారా?
ఆ, అవును మేడం.
మరి ఆయన నీ మీద బలాత్కారం చేసినప్పుడు వాళ్ళ భా- భార్య ఉందా?
అహా! లేదు మేడం.
ఎక్కడికి వెళ్ళింది మరి?
భార్య బయటికెళ్ళినప్పుడల్లా ఇలా చేసేవాడు మేడం. నాకు జ్యూసులు ఇచ్చేసేసి, నా నేనింకా కళ్ళు తిరిగి మైకంలో లేనప్పుడల్లా ఇక లెగిసి చూసేసరికి నేను బెడ్‌రూమ్‌లో ఉంటాను.
ఆ?
నా ఒంటి మీద బట్టలు కూడా ఏమి ఉండేవి కాదు. అలా చేసేవాడు.
ఏమయ్యా నువ్వు మనిషివేనా? అసలు ఆ పెళ్ళి ఎట్లుంది?
మేడం ఇప్పుడు ఆమెకు చూసిచ్చి ఆమెకి తాగి మొత్తం మంది చేయాల్సిన అవసరం నాకు లేదు.
ఆ?
నాకు భార్య లేకపోతే అనుకోవచ్చు, నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, నేను ఎట్లా చేస్తాను మేడం? ఎక్కడెక్కడో చెడు తిరుగులో తిరిగి వచ్చి నా మీద అపనింద చేస్తే నేను ఎట్లా ఒప్పుకుంటానండి?
చాలా భార్య ఉన్నంత మాత్రమే నేను మంచోడిని చెప్పుకుంటే ఈడెవరు నమ్మరు.